అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. నేను మీ అందరికీ కూడా సోషల్ మీడియాలో ఎన్నో సంవత్సరాల నుంచి సుపరిచితుణ్ణే. నా బేసికల్ వృత్తి బేసిక్గా నేను ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్, చాలా senior most consultant. Almost 30 years complete అయింది ఈ ఫీల్డ్లో. తాడేపల్లిగూడెం నుంచి హైదరాబాదు కట్టుబట్టలతో వచ్చిన నేను ఇవాళ పెద్ద పెద్ద పరిచయాలతో భారతదేశంలో నాకు తెలియని విద్యా సంస్థే లేదు, తెలియని చైర్మన్నే లేరు. అందరినీ గౌరవించుకుంటూ కొన్ని వందల వేల మంది విద్యార్థులకు గైడెన్స్ ఇచ్చి చేశాను. కానీ ఈరోజు ఇవాళ నీట్ ఎగ్జామ్లో కానీ ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో కానీ అప్లికేషన్ ఎలా పెట్టాలి, చాయిస్ ఫీలింగ్ ఎలా చెయ్యాలి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రకరకాల యూనివర్సిటీలు, రకరకాల స్టేట్స్లో రకరకాల కోర్సులు, సామాన్యుడికి ఏ కోర్సు అందుబాటులో ఉంది, ఏమి చదువుకోవాలో కూడా కొంతమంది లిటరేట్కి అయితే తెలుసేమో కానీ ఇల్లిటరేట్కి తెలియట్లేదు. సపోజ్ ఇవాళ మల్లారెడ్డి గారి ఈ డీమ్డ్ యూనివర్సిటీలో చాలా గొప్ప గొప్ప కోర్సులు వచ్చాయి. సామాన్యులకు అందుబాటులో ఇమ్మీడియట్గా ఉద్యోగం దొరికి జీవనోపాధి దొరికి కోర్సులు వచ్చాయి. అలాగే దేశంలో ఎన్నో కోర్సులు ఉన్నాయి. అందరూ కంప్యూటర్ కంప్యూటర్ అంటాం కాదు, కంప్యూటర్ కాదు, ఇంకా printing technology, plastic technology, rubber technology, nano technology, ఎన్నో రకాల కోర్సులు ఉన్నాయి. ఎంతో ఉన్నతి సాధించవచ్చు. అందరూ మూసలో పడ్డట్టు ఒకే కోర్సు మీద డిపెండ్ కాకూడదు. ఇది చాలామందికి తెలీదు. లిటరేట్కే కాదు ఇల్లిటరేట్కే కూడా ఈ కన్సల్టెంట్ వ్యవస్థలో ఉన్నవాళ్ళు దీన్ని ఒక బ్రోకరేజ్గా భావించకుండా అందరినీ ఎడ్యుకేట్ చేసి చెప్పాలి. ఆ ఉద్దేశంతో ఇవాళ నేను నూతనంగా రేపు లాంఛనంగా ప్రారంభిస్తున్నాను ర్యాంకర్స్ గైడ్. అమ్మ అకాడమీ అనేది నా అకాడమీ 30 సంవత్సరాల నుంచి ఉంది. అండర్ that RankersGuide అనే ఒక సంస్థని ప్రారంభిస్తున్నాను రేపు. మీ అందరి ఆశీర్వచనాలు, అభినందనలు తెలపాలని అందరినీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ నేను 65 సంవత్సరాలు, నా ఈ అనుభవాన్ని రంగరించి కొంతమంది ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ని తయారు చేయాలనే భావనలో ఉన్నాను. ఆ భావనతోటే నా ఆఫీసు ఫ్రాంచైజీగా శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురాల్లో విస్తరించి, అలాగే మద్రాసు, బెంగళూరులో కూడా ఆఫీసులు పెట్టి అక్కడ కొంతమంది నిరుద్యోగులకి ఒక కన్సల్టెన్సీలో అనుభవం నేర్పి ఒక జీవనోపాధి కల్పించాలి, కొంతమందినైనా నేను ఉత్తములు కన్సల్టెంట్గా చెయ్యాలి అనే భావనలో నేనున్నాను. నా ఈ ప్రయత్నానికి మీ అందరి ఆశీస్సులు, అభినందనలు తెలపమని శిరస్సు వంచి ప్రార్థిస్తూ మీ అందరి శ్రేయోభిలాషి Amma Prasad. Education is only the powerful weapon which can change the world అనేది అబ్దుల్ కలాం గారి స్లోగను. ఆ స్లోగన్ని అందరూ కూడా అనుసరించి తీరాలి. రెండో పాయింట్ ఏంటంటే, Hard work, dedication, determination, you will get success. ఖచ్చితంగా హార్డ్ వర్క్ని మించింది లేదు ఈ ప్రపంచంలో. Hard work only the way to get success in the life. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్.